వికారాబాద్ జిల్లా నూతన కలెక్టర్గా నారాయణ రెడ్డి బాధ్యతలను స్వీకరించారు. కలెక్టర్ కార్యాలయంలోని తన ఛాంబర్లో ఆయన ఛార్జ్ తీసుకున్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ను జిల్లా అదనపు కలెక్టర్ రాహుల్ శర్మ, జిల్లా రెవెన్యూ అధికారి అశోక్ కుమార్, అన్ని శాఖల జిల్లా అధికారులు మర్యాద పూర్వకంగా కలిశారు. 2015 ఐఏఎస్ బ్యాచ్కు చెందిన నారాయణ రెడ్డి గతంలో పలు హోదాల్లో పనిచేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను జిల్లా అధికారులు, ప్రజాప్రతినిధుల సహకారంతో ప్రజలకు అందే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రాబో ఎన్నికలను సమర్థవంతంగా నిర్వహించేందుకు కృషి చేస్తామన్నారు నారాయణ రెడ్డి.
ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈరోజు ఇక్కడ వికారాబాద్ జిల్లా కలెక్టర్గా చార్జ్ తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ప్రభుత్వం ఏవైతే లక్ష్యాలు మనకు నిర్దేశిస్తుందో వాటికి అనుగుణంగా జిల్లాలో ఉన్న ప్రజలు, ప్రజాప్రతినిధులు, అధికారులు, అదేవిధంగా ఇక్కడ ఉన్న అందరితో కలుపుకుంటూ ప్రభుత్వ సంక్షేమ పథకాలను ప్రజలందరికీ కూడా అందించే విధంగా కలిసికట్టుగా ముందుకు సాగే విధంగా చర్యలు తీసుకుంటాం. రానున్న రోజుల్లో అందరి సహకారంతో ప్రభుత్వ పథకాలను అర్హులైన వారికి అందించే విధంగా, దాంతోపాటుగా మనకు రానున్న ఎలక్షన్స్ ఉన్నాయి. ఎలక్షన్స్లో జిల్లాలో సమర్థవంతంగా ఎలక్షన్స్.